Atlameeda Aavapuvvu Katha. ఒక బ్రాహ్మణుని కూతురు అట్ల మీద ఆవపువ్వు నోము పట్టి ఉల్లంఘనము చేసెను. అందుచేత విధవరికము కడుపు శోకము వచ్చెను. వంశము లేకుండా నిర్వంశమయ్యెను. ఆ దుఃఖము భరించలేక ఆమె అడవికి వెళ్ళి ఏడ్చుచుండగా పార్వతీ పరమేశ్వరులు భూమి పాలించుచు అచటికి వచ్చి, ఏమి అలా ఏడ్చుచున్నావని అడిగిరి. మీకెందుకు నాయనా, మీ దారిన మీరు వెళ్ళండి, మీరేమైనా ఆర్చేవారా తీర్చేవారా అని ఆమెకి చెప్పెను. అప్పుడు వారు, దీనికి ఇంకనూ కర్మ పరిపాకము కాలేదు, మనమేమి చేయుదుమని చక్కా వెళ్ళిరి. ఆమె అలాగే దుఃఖించుచూ ఉండెను. వారు కొన్నాళ్లకు తిరిగి అక్కడే మునుపటి ఉన్న చోటుకే వచ్చి ఆమెను చూసి ఎలాగున్నావని అడిగిరి. అందుకు ఆమె, నాయనా, నా కర్మము మీకెందుకని చెప్పగా, ఓహో, ఈమెకి ఇంకనూ కర్మ పరిపాకము కాలేదని మరల వెళ్ళిపోయిరి. ఆమె చెట్టు పుట్టలు అడవుల వెంట తిరుగుచుండెను. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు మరల వచ్చి, ఇంకనూ ఇలాగే తిరుగుచున్నావా అని అడిగిరి. అప్పుడు ఆమె, నాయన, పుట్టిన బిడ్డలు బుగ్గి అయిపోయినారు, తల మీద గొడుగు తరలిపోయింది, అరణ్యాల పాలైపోయి ఇలా తిరుగుతున్నాను అని చెప్పెను. నీవు పూర్వము అట్ల మీద ఆవపువ్వు నోము పట్టి ఉల్లంఘన చేసినావు, అందుచేత ఇలాగూ తిరుగుతున్నావు. ఇప్పుడైనా ఇంటికి వెళ్ళి ఆ నోము పట్టి కథ చెప్పి అక్షింతలు వేసుకుని ఏడాది అయిన తర్వాత ఉద్యాపనం చేసుకునవలసిందని పార్వతీ పరమేశ్వరులు చెప్పిరి. ఆమె ఆ ప్రకారం ఇంటికెళ్ళి ఆ నోము పట్టి ఏడాది అయిన తర్వాత ఉద్యాపనము చేసుకొనెను. దీనికి ఉద్యాపన: ఒక ముత్తైదువునకు తలంటి నీళ్లు పోసి రవికెల గుడ్డ దక్షిణ తాంబూలాలు ఇచ్చి 12 అట్లు పూసి కాసి ఉన్న ఆవకొమ్మలు తెచ్చి పేరిన నెయ్యి బెల్లముతో ఆ ముత్తైదువునకు వాయినము ఇయ్యవలెను. శక్తి తప్పినా భక్తి తప్పరాదు. కథలోపమైన వ్రతలోపము కాకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.